కదా.
అవును.
సో మరి అది ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్ ఉద్దేశించే పెట్టారనుకోవచ్చా, లేకపోతే నార్మల్ గా పాలిటిక్స్ పెట్టారనుకోవచ్చా?
అంటే యాక్చువల్లీ ఆ సీన్ లేకుండొచ్చు, బట్ సీజర్షిప్ అనే ఒక డైలాగ్ వచ్చింది కదా, ఆ దాని పరంగా ఈ రేషన్ బియ్యం సీన్ అనేది పెట్టడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
సో కలెక్టర్ కి ఒక ముద్ద తక్కువ అయిందంట అని ఒక డైలాగ్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఏనుగు 100 ముద్దలు తింటే ఒకటి ముద్ద వదిలేస్తే ఏ ప్రాబ్లం లేదు, లక్ష చీమలకి ఆహారం అయితే.
మనం ఏం ప్రాబ్లం, లక్ష చీమలకు ఆహారం అయితే అంట అదే. అంటే ఒక విధంగా చెప్పాలంటే వెనక నుంచి ఏనుగులు పోయినా పర్లేదు, ముందు నుంచి ఒక చీమ కూడా పోకూడదు అన్నట్టు ఒక డైలాగ్ అని వాళ్ళు చేయడం జరిగింది అనమాట.
సో మొత్తానికి ట్రైలర్ చూసిన తర్వాత ఇంతవరకు అసలు ఒక ట్రైలర్ వస్తే మనకు కథ అర్థమైపోవాలి, కానీ ఇలా కథ అర్థం కావట్లేదు, కానీ అందరు కనెక్ట్ అవుతుంది. సో మీకేమనిపించింది?
అంటే ఇప్పుడు శంకర్ మూవీస్ లా మనం చూసుకుంటే అపరిచితుడు మూవీలా 3 ఎలివేషన్ చూపిస్తారు. ఒక పూజారి గెటప్, రెమో గెటప్, ఒక అపరిచితుడి గెటప్. ఇందులో కూడా ఒకటే రామ్ చరణ్ ని 3 వేస్ కైనా కొత్తగా మళ్ళీ అపరిచితుడి స్టైల్లో చూపిస్తున్నాడా అని చెప్పి అనుకోవచ్చు. ఒక రామ్ చరణ్ చూసుకుంటే శోభన్ బాబులో ఉంటాడు, ఇంకా ఆయన చూసుకుంటే చిరంజీవిలో ఉంటాడు, ఇంకా ఆయన చూసుకుంటే కనుక యూత్ అంటే ఒక ఉపేంద్ర సినిమాలో ఉపేంద్ర ఉంటాడు కదా, అలా కనబడుతున్నాడు అనమాట. సో మరి అది ఒక అపరిచితుల మూవీ అవుతుందో లేకుంటే కనుక ఒక మన నాయక్ సినిమా అవుతుందో చూడాలి.
సో మొత్తానికి ట్రైలర్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఒక మాటలో ఏం చెప్తారు?
I think one man show అని చెప్పి అనుకుంటున్నా. బేసిక్ గా కామెడీ అలాంటివి ఏం లేకుండా పూర్తి పొలిటికల్ కంటెంట్ తో ఎలా పోతుందని చెప్పి అనుకుంటున్నా మూవీ అనేది.